ఆఫీసర్ లాగా ఉండనియండి.
హ్మ్.
అయితే గీతే మనం ఏం చేస్తాం, లైమ్ లైట్ పోస్ట్లో నుంచి సైడ్ లైట్ పోస్ట్లో పెడతాం.
అంతే కదా! హ్మ్.
మమ్మల్ని ఇదివరకు అట్లా పెట్టారు, ఇప్పుడు మీరు అట్లా పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి వాళ్ళ మీద యాక్షన్, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి అనేటటువంటి ధోరణి వస్తే మంచి పరిణామం కాదు.
హ్మ్.
నేనైతే దాన్ని చేయలేనండి, మా వాళ్ళని మా అధికారులు మేము అట్లా చేసుకోలేమని చెప్పాడట.
హ్మ్.
అది అయిన తర్వాత కొన్ని రోజులకి ఇది జరిగింది చంద్రబాబు అరెస్ట్.
హ్మ్. హ్మ్.
కాబట్టి నా వల్ల కాదని చెప్పేసాడు కాబట్టి వల్ల అయ్యేవాడిని నేను తెచ్చుకుంటానని నేను పక్క పంపించేసి సంజయ్ని తెచ్చుకున్నాడు.
హ్మ్. మధ్యలో రఘురామకృష్ణరాజుని కూడా ఆయన టైంలోనే కదా అరెస్ట్ చేసింది? సునీల్ టైంలో. హ్మ్. సునీలే ఆ!
రఘురామకృష్ణరాజు వరకు ఇతను చేశాడు, అది కరెక్ట్.
చేశారు. అవును. అవును.
రఘురామకృష్ణరాజు విషయంలో కూడా విభేదించాడని, కాకపోతే యాక్షన్ తీసుకోమని చెప్తేనే తీసుకున్నాడు అన్నదైతే విన్నా నేను.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
దాని వరకు అయితే అది అనవసరం మనకి, అతను మాట్లాడితే మన నలుగురితో తిట్టించండి కానీ మీరు అక్కర్లేదని, మనం అట్లా తీసుకొచ్చి అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదన్నాడు అనేసి, దేశద్రోహం కేసు అసలు చెల్లుబాటు కాదని అతనే చెప్పాడు అనేసి.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. తమ వారిని కాపాడుకునే ప్రయత్నం బాబు గారు. అంటే నిన్న మార్గదర్శి కేసు విషయంలో మెయిన్ ఈయన మాట్లాడింది. రేపు పదకొండో తారీఖుని విచారణకు రాబోతోందని. మరి ఆల్మోస్ట్ అయిపోద్ది అంటే దాని గురించి చాలా లెక్కలు చెప్పారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆయన ఆ తరహా వ్యాఖ్యలు చేశారా? ఏమన్నా జరుగుతుందా?
ఒకటేంటంటే న్యాయస్థానం రాష్ట్ర ప్రభుత్వాన్ని అఫిడవిట్ అడిగింది, jagan ప్రభుత్వం అఫిడవిట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏమని? ఫైనాన్స్ కంపెనీ బోగస్సా కాదా?
హ్మ్.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే చెప్పింది అది బోగస్ అని.
అవును. రిజర్వ్ బ్యాంక్ చెప్పాలని చెప్పేసింది.
డిపాజిట్లు తీసుకోవడం నేరమే అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే చెప్పింది.
హ్మ్. చెప్పింది. అవును.
అవును అది నేరం అని చెప్పి రాసి ఇచ్చినటువంటి పాత ప్రభుత్వం అఫిడవిట్ మేము వెనక్కి తీసుకున్నాం, మళ్ళీ కొత్తది వేస్తామంటే ఏమని చెప్తారు ఇప్పుడు?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఫైనాన్స్ కంపెనీల్లో ఇప్పుడు ఎలాంటి మార్పులు చేయాలి?
అది హ్మ్.
రామోజీరావు గారి కోసం మొత్తం ఫైనాన్స్ కంపెనీలకు ఏమన్నా చట్టాలు మార్చేస్తారా?
హ్మ్.
ఎక్కడైనా డబ్బులు పెట్టుకోవచ్చు, ఎవరి దగ్గరైనా డిపాజిట్లు తీసుకోవచ్చు, చిట్లు వేసుకోవచ్చు, చిట్ల డబ్బులు ఇట్లా డిపాజిట్కి మార్చుకోవచ్చు.
అదే కదా! హ్మ్.
హెచ్సియు అంటే హిందూ అవిభాజ్య కుటుంబ సంస్థలు కూడా డిపాజిట్లు వసూలు చేయొచ్చని కొత్తగా ఏమైనా చట్టం మారుస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చట్టం ఏమైనా తెస్తారా? ఏమన్నా?